బాగున్నారా? ఈరోజు నేను చిట్టి ముత్యాల రొయ్యల పలావ్ చేసి చూపిస్తానండి. దానికి రొయ్యలు మార్కెట్ నుంచి తెచ్చుకున్నాకండి వీటిని కొంచెం శుభ్రం చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగ మధ్యలో ఇలా కట్ చేస్తే ఇలా నల్లటి నరం వస్తుంది. ఈ నరం తీసేసుకోవాలండి. చూసారా నిన్న నరాలు ఎలా తీసానో, అయిగోండి కనిపిస్తున్నాయి కదా వీడియోకి. ఇలాగే ప్రతి రొయ్య ఇలా నరం తీసేసుకుని బాగా శుభ్రంగా వాష్ చేసేసుకుని అప్పుడు మనం వంట చేసుకోవాలండి. ఇదిగోండి ఎంత నరం అని చూసారా, అంతే ఇలాగే తీసేసుకోండి. ఇగో నేను ఈ రొయ్యలన్నీ అలాగే తీసానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకున్నాక మిగతా ప్రాసెస్ చూపిస్తానండి. ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలండి ఓ 10 టైమ్స్ అయినా. కొంచెం ఉప్పును పసుపు కూడా వేసి లాస్ట్లో ఒక 2 సార్లు కడగాలండి. ఇదిగోండి ఇప్పుడు ఉంది కదా, ఇందులో నేను ఇదిగోండి కొంచెం అంతా ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒకసారి ఇలాగా బాగా కలపాలండి. అసలు రొయ్యల్లో ఉన్న జిగురంతా వచ్చేస్తుంది పసుపు ఉప్పు వేస్తే. ఇదిగోండి చూసారా ఎలా వస్తుందో జిగురు. ఇప్పుడు మనం వాటర్లో బాగా శుభ్రం చేసేసుకుందామండి ఇంకో 2-3 సార్లు. అదిగోండి ఇప్పుడండి మనం రొయ్యలు శుభ్రంగా శుభ్రం చేసుకున్నాం కదండి. ఇదిగోండి దీనికి ఇదిగోండి చిట్టు ముత్యాల రైస్ అండి. వీటితో మనం ఈ రొయ్యల పులావ్ చేస్తున్నాం. రొయ్యలు, చిట్టి ముత్యాల రైసు, పెరుగు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇది గరం మసాలా పొడి కోసం అండి. కొంచెం ధనియాలు, కొన్ని యాలకులు, స్టార్ పువ్వు, లవంగలు, పెద్ద లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, ఒక ఈ బిర్యానీ ఆకు, 4 జీడిపప్పులు, 4 బాదం పప్పులు, ఇవన్నీ కొంచెం ద్వారగా వేయించుకుని ఇలా పొడి కొట్టుకోవాలండి. ఈ పొడి అదే బిర్యానీ పొడి మసాలా అండి. ఇవన్నీ వేయించుకుని పొడి కొట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఇవన్నీ హోల్ గరం మసాలా, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు చిన్నవి పెద్దవి, ఇవ్వండి యాలకులు, బిర్యానీ ఆకు, ఇవన్నీ బిర్యానీ చేసేటప్పుడు వేయాలి. తర్వాత ఇదిగోండి పసుపు, కారం, ఇది గరం మసాలా, సాల్ట్, కొన్ని ఎండుమిర్చి. ఇవన్నిటితో మనం ఈరోజు చిట్టి ముత్యాల పచ్చిరొయ్యలు పులావ్ చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. వీళ్ళన్నీ ఒక గిన్నెలో వేసుకుందామండి. వేసేసుకుని ఇందులోకి ఇదిగోండి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్టు వేసుకుని ఇదిగోండి కొంచెం అంత ఆయిల్ వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకునండి. శుభ్రంగా ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ కలుపుకున్నది ఉడకనివ్వాలండి. వాటర్ అంతా వచ్చేసి రొయ్యలు బాగా మగ్గుతాయి. ప్రాసెసర్లోకి వెళ్ళిపోదాం. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ ఇవ్వండి, కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదండి. రండి ప్రాసెసర్లోకి వెళ్ళిపోదాం. పొయ్యి మీద బాండి పెట్టానండి, హీట్ అయ్యింది. ఇప్పుడు ఈ పొలాకు సరిపోయేంత ఆయిల్ వేసాం కదండి. కొంచెం నెయ్యి, ఒక 2 స్పూన్లంత నెయ్యి. ఆయిల్ నెయ్యి కాగుతుంది కదండి. ఇప్పుడు బిర్యానీ ఆకు, చెక్క, స్టార్ పువ్వు, లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేసేసుకుని ఒకసారి ఇలా రోస్ట్ చేసుకోవాలండి. అవి అలా అవుతూ ఉండగానే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. కొంచెం మగ్గనిద్దామండి. ఎండుమిర్చి అండి, ఆనియన్స్లో ఎండుమిర్చి వేయండి. ఇదిగోండి గుప్పుడంతా పుదీనా, ఒక గుప్పుడంతా కొత్తిమీర వేసేసాం కదండి. ఇప్పుడు వేపుకోవాలి.
రొయ్యలేమో ఉప్పు కారం పసుపు ఆయిల్ కలిపి పెట్టాం కదండి ఆ పక్కన, అది అలా మగ్గుతూ ఉంటుంది. ఈ పక్కన ఈ లోపు ఇది మిగతా ప్రాసెస్ చేసేసుకుంటే ఈజీగా తొందరగా ఫాస్ట్గా అయిపోతుందండి. అవన్నీ కొంచెం మగ్గనిద్దామండి. ఆనియన్స్ ఏగినాయి చూసారా. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఒక 2 స్పూన్లంతా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసుకుని అది కూడా పచ్చివాసన పోయేలా కలిపేసుకుందామండి. అది బాగా వేగాలండి. ఇదిగోండి రొయ్యలు ఇలా ఉడుకుతున్నాయి. ఈ వాటర్ అంతా మగ్గిపోయేలాగా, ఈ రొయ్యల్లో వాటర్ వస్తుంది కదా, ఇది మగ్గిపోయేలాగా కొంచెం అలా ఉడకనివ్వాలండి. రొయ్యలు ఎప్పుడైనా అలా ఉడకనిచ్చి మనం పులావ్ చేసుకుంటే నీచు వాసన అన్నది రాదండి పులావ్కి. మనం డైరెక్ట్ ఆనియన్స్ వేగినప్పుడు ఈ పచ్చి రొయ్యలు వేసేసామనుకోండి, నీచు వాసన కంపల్సరీ వస్తుంది. ఇలా ఉడకనిచ్చి తర్వాత మనం వేసుకుంటే స్మెల్లే రాదు. ఇదిగోండి అల్లం వెల్లిగడ్డ బాగా పచ్చివాసన పోయింది, వేగిపోయింది. ఇప్పుడు మనం ఇలాగా రొయ్యల్ని బాగా మగ్గబెట్టుకున్నాం కదండి, ఉప్పు కారం పసుపు వేసి ఆ రొయ్యలు ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇదిగోండి ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఫ్రై అవనిద్దామండి. ఇదిగోండి రొయ్యలు ఆయిల్లో బాగా ఫ్రై అయింది చూసారా. అదిగోండి ఇప్పుడు ఇందులో వేయవలసినవి చూపిస్తాను. ఇదిగోండి కారం, మన స్పైస్నెస్ బట్టి, ప్రాన్స్ కాదండి కొంచెం ఎక్కువ పడుతుంది. పసుపు, సరిపోయినంత సాల్ట్. ఇది బిర్యానీ పొడి మసాలా అన్నాను కదండి, ఈ పులావ్కి అన్నీ కలిపి వేయించి పొడి చేసుకోవాలండి. అది ఇది ఒక 2-3 స్పూన్లు వేయండి, దీంతోనే టేస్ట్ వస్తుంది. వేసాం కదా, ఇప్పుడు కలిపేసుకుందాం. రొయ్యలకి ఈ మసాలా అంతా పట్టాలి.
అదిగోండి, కలిపేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత తీద్దామండి. ఈ ప్రాన్స్కి ఈ మసాలాలు అన్నీ పట్టేసినాయి. ఇగోండి, ఇలా బాగా వేపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పెరుగండి, పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసేసుకుని ఒక 2-3 స్పూన్లు అంత పెరుగండి వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి బాగా. అదిగోండి, పెరుగు వేసేసాం కదా. ఒక 2 నిమిషాలు అలాగా ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. మూత పెడదామండి. మూత తీద్దామండి. తీసి ఇగోండి ఇలా కలుపుకోవాలి. పెరుగు వేసాం కదా, అడుగట్టకుండా మొత్తం ఇప్పటికప్పుడు మధ్యలో ఇలా కలుపుకోండి అండి. ఇదిగోండి, ఆయిల్ పైకి వచ్చేలాగా ఈ ప్రాన్స్ అంతా మగ్గిపోయింది పెరుగులో. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. ఒకసారేనండి, చిట్టి ముత్యాలు అసలు కడగవసరం లేదు. ఒకసారి ఇలా కడిగి పెట్టేసుకున్నాయి వేసేసుకోవాలి. ప్రాన్స్ బాగా మగ్గాలండి, ఉడికిపోవాలి. ఉడికిపోయాక రైస్ వేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ముందే ఉడకబెట్టేసుకున్నాం కదా ప్రాన్స్, వాటర్ మగ్గేలాగా అందులోనే సగం ఉడికిపోద్ది. ఈ ఆయిల్లో మిగతాది మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ రైస్ వేసేసుకుని అంతేనండి, వేసేసాం కదా రైస్. ఒక్కసారి అడుక్కి పైకి కలిపేసుకోండి. ఇలాగా ఇలాగా అడుక్కి పైకి ఒక 2 నిమిషాలు కలిపేసుకుని ఒకసారి మూత పెట్టండి. ఇదిగోండి, రైస్ వేసేసాం కదా. వేసేసాక అటు ఇటు కలిపేసుకున్నాం కదా. 2 నిమిషాలు మూత పెట్టితే తీసేసాను. ఇప్పుడు వాటర్ అండి, దానికి సరిపడినంత వాటర్. ఇప్పుడు మనం దీంతో నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. 4 గ్లాసులు వాటర్ పోస్తాను అంతే. గ్లాస్కి 2 గ్లాసులు పోసుకోండి. ఇదిగోండి, 1, 2, 3, ఇదిగోండి 4 గ్లాసులు వాటర్ పోసేసానా. ఇప్పుడు కలుపుకొని ఈ టైంలో కొంచెం సాల్ట్ అది చూసుకోండి. సాల్ట్ చూసుకుని సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ వేయండి. ఏమైనా కారం ఏమైనా మసాలా కొంచెం మీకు తగ్గినట్టు అనిపిస్తే వేసుకోండి, మీ క్వాంటిటీ బట్టి వేసేసుకుని ఇదిగోండి కలిపేసాను కదా అడుక్కి పైకి. ఇప్పుడు ఇదిగోండి ఒక నిమ్మ చెక్క అంతా నిమ్మరసం పిండేయండి. ఒక చెక్క హాఫ్ చెక్క అంతా పిండేసి పైన ఇదిగోండి ఇంకొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా రెండు వేసేసుకుని ఇలా పై పైన అనేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి హైలో వద్దు, మీడియంగా ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి తర్వాత సిమ్లో పెట్టుకుందాం. మధ్యలో ఒకసారి మూత తీసి అదిగో చూసారా ఉడుకుతుంది. ఇలా ఒకసారి అడికి పైకి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేయండి. ఇప్పుడు దగ్గరికి వచ్చేసింది చూసారు. ఇప్పుడు ఒకసారి అడుక్కు పైకి అనేసుకుని ఇదిగోండి రైస్ ఇలా పైకి వచ్చేసినాయి కదా. ఈ టైంలో స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ఇదిగోండి ఇలాంటి మూత పెట్టుకుని ఇదిగోండి పైన ఏదో ఒకటి బరువు, ఇదిగోండి నేను వాటర్ బరువు పెడుతున్నా. ఇలాగ సిమ్లో ఇలా బరువు పెట్టేసుకుని ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు ఉంచుకోవాలండి. అప్పుడు మగ్గిపోతుంది. ఇదిగోండి 3 నిమిషాలు అయిపోయింది, మూత తీసాను. అదిగోండి పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒక 2 స్పూన్లంత నెయ్యి వేసేసుకుని స్టవ్ ఆపేసానండి. అంతేనండి, మన చిట్టి ముత్యాల రొయ్యల పలావ్ రెడీ. సబ్స్క్రైబ్. ఇదిగోండి సర్వ్ చేస్తున్నానండి. ఇదిగోండి మన చిట్టి ముత్యాల రొయ్యల పలావ్ రెడీ. చూసారా?